సో, ఇదంతా బైబ్యాక్ కాన్సెప్ట్‌లో నిజం చెప్తున్నా. నేను జస్ట్ చూసా స్కామ్ అని తెలుసు. బట్ రాకేష్ గారు చెప్పిన తర్వాత నాకు క్లియర్ పిక్చర్ వచ్చింది. ఎప్పుడైతే ఒకడు మెషిన్ ఇచ్చి డబ్బులిస్తామన్నాడో నమ్మితే డబ్బులు నిజంగా రావు, గుర్తుపెట్టుకోండి. పిచ్చోల్లా మోసపోకండి. మీరు ఈ విషయం తెలుసుకోవడం కాదు, పక్కన వాళ్ళందరికి కూడా చెప్పండి. ఎందుకంటే ఇది ఆహ్, ఓ పది మందికి కూడా చేసింది కాదు. ఎంతమంది అంటే దగ్గర వేలల్లో ఉంటారు.
వంద కోట్ల స్కామ్ పైనండి. More than hundred crores scam. మీరు any Police station ఎళ్లి చూడండి.
Hundred crores scam.
ప్రతి పోలీస్ స్టేషన్‌లో వందలలో రికార్డ్స్ ఉంటాయి.
ఈ స్కామ్స్‌కి.
ఆ! వందల మంది మోసపోయారు. ప్రతి పోలీస్ స్టేషన్‌లో ఉంటది.
కానీ వాళ్ళేం చేయలేమని.
కాదండి. మీరు ఢిల్లీకెళ్ళో, అక్కడికెళ్ళో, ఇక్కడికెళ్ళో తెచ్చుకుంటారు. వాడు అక్కడ లోకల్ పర్సన్ అని మీకు తెలుసా?
హ్మ్.
వాడు హైదరాబాద్ నుంచి ఎళ్లి పెట్టుండొచ్చు, లేదా అస్సాం నుంచి ఎళ్లి పెట్టుండొచ్చు, లేదా గుజరాత్ నుంచి ఎళ్లి పెట్టుండొచ్చు.
ఇది మోసంలో మోసమండి. ఢిల్లీ అని చెప్తే నిజంగా వాడు ఢిల్లీ కూడా అయ్యుండడా?
వాడు ఢిల్లీ అని మీకు ఎలా తెలుసండి? మనకేమైనా బర్త్ సర్టిఫికేట్ చూపిస్తాడా వాడు?
ఓహ్! కరెక్టే కదా!
వాడు ఎక్కడి నుంచైనా ఎళ్లి అక్కడ పెడతాడు. office పెడతాడు.
So, you know, you know the reality. అంటే మీరు దాన్ని ర డైరెక్ట్‌గా చూసారు కాబట్టి ఈ స్కామ్స్ అన్ని తిరిగిన ఏరియాగా.
ఆ! నాకు జరిగింది కాబట్టి దానిలోనే ఇలా జరిగింది.
ఓహ్! ఓకే.
సో, తెలీదు. కనుక్కోరు. డబ్బులొస్తున్నాయి. మనం సంపాదించేసుకుంటున్నాం. అంతవరకే. పక్కింటోడికి, తెలిసినోడికి ఎవరిని అడగట్లేదు. ఇంట్లో భర్తలతోటి వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టి మరీ డబ్బులు డబ్బులు బంగారాలు పెట్టి తీసుకెళ్ళి మిషన్ తెచ్చేసుకుంటారు.
సరే రాకేష్ గారు. బేసికల్‌గా ఇంట్లో ఏదో బిజినెస్ చేసి డబ్బులు సంపాదిద్దాం అనుకుని చెప్పేదంతా చీటింగ్, స్కాము, కోట్లలో ఉంది స్కాము.
కోట్లలో. It's more than hundred crores.
More than hundred crores.
ఇది అవుతూనే ఉంటది. ఈ నిమిషం చెప్తున్నాను, చూసేవాళ్ళు ఇప్పుడు మీ చేతిలో ఫోన్ ఉంటే యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి. గూగుల్ ఓపెన్ చేసి బైబ్యాక్ అనే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళని ఒక్కటే క్వెషన్ అడగండి. మీరెందుకు పెట్టుకోలేరు? మాకెందుకు ఇస్తున్నారు?
Okay.
Simple question.
కొనేవాళ్ళేదో వాళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు కదా!
మీరే ఒక ఫిఫ్టీ థౌసండ్ ఎర్న్ చేసి మాకు ప్రామిస్ చేసినప్పుడు ఒక పది మీ మిషన్స్ పెట్టుకొని మీరెందుకు ఎర్న్ చేసుకుంటలేరు? మాకెందుకు ఇస్తున్నారు?
ఒక్క క్వెషన్ అడగాలి వీళ్ళు.
అడగాలి కదా! అది అడ ఎందుకు అడగట్లేదండి? అడగాలి కదా!
మనకు డబ్బులొస్తున్నాయని ఒక ఆశ.
అడిగితే వాడు ఫీల్ అయిపోతాడేమో, నాకు మిషన్ అమ్మడేమో, నాకు డబ్బులు ఇక్కడ లాస్ అంటే రాకముందే ఆశ.
ఆ! నాకు డబ్బులెక్కడ లాస్ అయిపోతాను.
ఇదే క్యాష్ చేసుకుంటారు. ఈ ఆశనే క్యాష్ చేసుకుంటారు.
క్యాష్ చేసుకుంటున్నారు.
సింపుల్ లాజిక్ అండి. డబ్బులిచ్చి జీతం ప మీరు జీతానికి పని చేస్తారా? ఇప్పుడు మీరు లక్ష రూపాయలు మిషన్ పెట్టి వాడు నెలకి ఇంత ఇస్తా అంటే మీరు డబ్బులు ఇచ్చి జీతం చేసినట్టేనా?
అంతే కదా!
బిజినెస్ అంటే ఏంటండి? మనం చేయలేసుకోవాలి. మనం తిరగాలి. మనం ఇన్నోవేటివ్‌గా మనం చేసుకోవాలి.
ఏ బిజినెస్ అయినా కష్టపడి మార్కెట్‌లోకి వెళ్ళి మనం తెలిసి నమ్మకం వచ్చి లాంగ్ ప్రాసెస్ ఇది.
ఏ బిజినెస్ అయినా అంతే కదా!
ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా అంతే.
ఇంటి ముందు చీపుర్లు అమ్ముకునేటవాడు కూడా వీధి వీధి తిరిగి అమ్ముకుంటాడండి.
అవును.
అంతకంటే ఘోరం కాదు కదా!
హ్మ్. హ్మ్.
వాడు బిజినెసే కదా!
అవును.
వాడు ఇంటి ముందు పూలు అమ్ముకునేటోడు, కూరగాయలు అమ్ముకునేటోడు కూడా బండి దోసుకుంటూ కష్టపడితేనే డబ్బులొస్తాయి బిజినెస్ అంటే. ఫ్రీగా డబ్బులు వస్తాయంటే ఎట్లా అమ్ముతారండి?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ కొనుక్కోలేరా?
హ్మ్.
ఇంకెవడు కష్టపడ్డప్పుడు? రోడ్డు పైన ఎవరు కనపడ్డు?
హ్మ్.
అందరూ ఇంట్లో కూర్చొని ఎవరు తెలియకుండా తయారు చేసుకోవడం, అమ్ముకోవడమే.
సరే రాకేష్ గారు, బేసికల్‌గా సరే ఈ స్కామ్ అనే దాని గురించి మనం చాలా క్లియర్‌గా చెప్పాం. ఢిల్లీ అంటాడు, బాంబే అంటాడు, వాడు అక్కడ ఉంటాడో తెలీదు. ఆన్‌లైన్‌లో మాత్రం ఢిల్లీ, బాంబే మెషిన్ ఇచ్చేస్తారని చెప్తారు. ఫోన్‌లు లిఫ్ట్ చేయరు. ఇదే కదా జరుగుతుంది. మీరు చెప్పిన దాన్ని జరుగుతుంది.
సింపుల్ అంతే. అచ్చా ప్రీ ప్లాన్ చేస్తారు మేడం.
మహా అయితే నీకు ఒక్క రెండు సార్లు జరిగినా సరే ఈ మెషిన్ వీళ్ళ ఇంట్లో పెట్టుకోవడం తప్పితే ఏం చేయలేరు.
ఇంకొకటి ఏంటంటే వాడు చెప్పే మిషన్ ఇక్కడికి వచ్చే మిషన్ కూడా వేరుంటాయి.
హ్మ్. మెషిన్ కూడా కరెక్ట్‌గా ఉండదా?
మిషన్ కూడా కరెక్ట్ ఉండదు. అక్కడికి వెళ్ళి మళ్ళీ మీరు వెళ్ళి కొట్లాడతారా?
ఇంట్లో కందిపప్పు అంటే క్వాలిటీ తెలిసిద్ది గానీ
మన పక్కింటోడు గట్టిగా మాట్లాడితేనే ఫోన్లే అని చెప్పి డోర్ వేసుకుంటాము. మనం ఢిల్లీకి వెళ్ళి కొట్లాడతామా?
హ్మ్.
వాడు ఇంత మోసం చేసే బిజినెస్ చేసేవాడు, కాన్సెప్ట్ ఉన్నోడు, వాడికి ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ ఉంటుందండి? వాడి దగ్గరికి వెళ్ళి మనం ఫైట్ చేయగలుగుతామా?
హ్మ్.
వాడు ఒకటే అడుగుతాడు, నీకు పైసలు కావాలా ఇంటికి వెళ్తావా అంటాడు. ఏం చేస్తాం? మనం ఏం చేయలేం కదా ఢిల్లీకి వెళ్తే. వాడి ప్లేస్కి వెళ్ళి మనం ఏం చేయగలుగుతాం?
హ్మ్.
అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ పెట్టినా, ఇక్కడ కంప్లైంట్స్ పెట్టినా, ఏం పెట్టినా నో యూస్.
సో, చిన్న లూప్ హోల్‌ని పట్టుకొని పెద్ద స్కామ్ చేసాడు. కోట్లలో స్కామ్ అంటే చెప్తే
అగ్రిమెంట్ ఇస్తున్నారంటారు, అగ్రిమెంట్ అని చెప్పిస్తాడు. అక్కడికి వెళ్తే ఢిల్లీలో అండి, అహ్మదాబాద్లో వేరే దగ్గర వాడు మోసం చేయాలనుకుంటున్నప్పుడు ఒక ఐడి కార్డు, ఒక వాడికి ఒక ఐడెంటిఫికేషన్ క్రియేట్ చేసుకోవడానికి వాడికి ఎంతసేపు పడుతుందండి?
ఆ! ప్రింట్ చేసి వచ్చినంత సేపు.
ఐడెంటిఫికేషన్ చేసుకుంటాడు, దానిపైన హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ ఇస్తున్నారంటే అది ఏం చేసుకుంటారు పేపర్ని? వాడు ఇప్పుడు వాడు సపోజ్ వాడి పేరు శ్రీనివాస్ అనుకోండి, ఆడికి వెళ్ళాక వెంకటేష్ అని పెట్టుకుంటాడు, ఒకటి తయారు చేసుకుంటాడు. ఆ వెంకటేష్ పేరు పైన మీకు అగ్రిమెంట్ ఇస్తాడు. వాడు అక్కడ ఉండడు, ఈ వెంకటేష్ ఎవడో తెలియదు. వాడు ఏదో నాకు పేపర్ ఇచ్చాడు, నాకు ప్రామిస్ చేశాడు, ఏ నమ్మకం అన్ ఎట్లా మాట్లాడతారంటే ఎవరైనా చెప్పారనుకో నీకు తెలియదు, ఆయన బాండ్ పేపర్ పైన ఇస్తున్నాడు అని.
మాయ అంతా మాయ.
ఎందుకంటే ఆ ఇలా ఈ దాంట్లో ఉంటారు, అంటే నాకు వచ్చేస్తుంది, వాళ్ళకి తెలుసు నేను బిజినెస్ చేస్తా, వాడికి కుళ్ళు, వీడు అడ్డు చెప్తున్నా అంటే వీడికి తెలీదు, నాకు తెలుసు.
<laughs> వాళ్ళు లైక్ ప్రో అయిపోయారు. సో, ఇలా మాయపడకండి, మోసపోకండి అని మనం మనం వాళ్ళు తెలివిగల్లోళ్ళండి. వాళ్ళు తెలివిగా ఉన్నారు కాబట్టి ఇంకా తెలివిగా మోసం చేశాడు.
మోసం చెయ్యాలనుకున్నాడు వాడు క్లియర్ కట్గా మోసం చేస్తున్నాడు, మనకు తెలియక మోసపోతున్నాం అంతే.
హ్మ్.